ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలండి. పాట పాడుకుందాం. నీతో సమమెవరు,
నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు. లోక బంగారము ధనధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగున, జీవనదులన్నీయు సర్వసాంద్రములు ఒకటై ఎగసిన నిన్ను తాకగలవా? లోక బంగారము ధనధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగున, జీవనదులన్నీయు సర్వసాంద్రములు ఒకటై ఎగసిన నిన్ను తాకగలవా? లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా
చాలిన దేవుడవు.
లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కురేలగూడెం గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి కొన్ని మాటలు చెప్పడానికి మీ మధ్యకు వచ్చాము. ఎవరైతే ఈ మైక్ యంత్రం ద్వారాగా వినబడుతుందో వాళ్ళందరూ కూడా దయచేసి మా మాటలు వినవలసిందిగా ప్రేమతో వేడుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం ఉంటది, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అని గ్రహించండి అని. ఒకని కలిమి విస్తరించుట అని కనుక మనం చూసుకుంటే ఈ లోకంలో అనేక మంది మనుషులు ఎన్నో వ్యయ ప్రయాసలు పడుతూ ఉన్నారండి. అంటే ఈ లోకంలో జీవించినంత కాలము మానవుడు మనసు, శరీరము దేనికోసం వ్యయపరుచుకుంటున్నాడు అంటే కనుక, నేను ఈ లోకంలో ఒక ఉన్నతంగా నిలబడాలి, ఒక ఉన్నతమైన స్థానంలో నేను ఉండాలి, ఒక పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిగా మేము ఉండాలి అని వారిని వారు కనపరుచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు కూడా ఎంతో కష్టపడుతూ ప్రయాసపడుతూ ఈ లోకాన్ని సంపాదించుకోవడానికి పోటీ పడుతూ జీవిస్తూ ఉంటారు. అయితే ఒకడు కలిమి యందు విస్తరించుట కంటే, అంటే విస్తరిస్తామండి. ఎంతగా విస్తరిస్తామంటే మానవుడు తను చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తాడు. కష్టపడాల్సిన విధానంలో ఎంతగా కష్టపడగలుగుతాడో అంతకంటే ఎక్కువగా కష్టపడతాడు. తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, తను ఈ లోకంలో కొంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తాడు. అయితే మన జీవం ఏపాటిది అనే ఒక మాట ఉంటది. మన జీవం ఏపాటిది ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మనది. ఇవాళ ఉన్నాము, ఇంకోసేపు ఉంటామో లేదో తెలియదు, రేపు ఏమి జరుగుతుందో కూడా మనకు తెలియదండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, ఒక ఉపమానం చెప్తాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక ధనవంతుడు, పెద్ద పారిశ్రామికవేత్త, ఆయన పెద్ద ధనవంతుడు అనమాట. ఒకరోజు ఆయన ప్రయాణం చేస్తూ ఒక సముద్రం దగ్గర ఆగాడు. సముద్రం దగ్గర చేపలు పట్టుకుంటున్న ఒక జాలరి తన పడవ దగ్గర కూర్చుని ఉన్నాడు. అతన్ని గమనించిన ఈ ధనవంతుడు తన దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, బాబు నువ్వేంటి ఇక్కడ ఇంత తాపీగా తాయితీగా కూర్చున్నావు, నువ్వు వలలు వేయొచ్చు కదా, చేపలు పట్టుకోవచ్చు కదా అని అడిగితే అతను చెప్తున్నాడు కదా, నేను ఈ రోజుకి సరిపడా చాలా వరకు చేపలు నేను పట్టుకున్నానయ్యా అని చెప్పాడు. అతను అంటున్నాడు కదా, అయితే ఏమైంది, రేపటి కోసం కూడా నువ్వు ఇంకా కష్టపడొచ్చు కదా, ఇంకా నువ్వు చేపలు పట్టొచ్చు కదా, నువ్వు ఇంకా దానివల్ల నాకేంటి ప్రయోజనం అని అతను అడిగితే, నువ్వు చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు, నువ్వు కూడా ఇలాంటి పడవ ఒకటి సొంతంగా కొనుక్కోవచ్చు, ఆ పడవ వేసుకుని ఇంకా సముద్రం లోపలికంటా వెళ్ళి ఇంకా పెద్ద పెద్ద చేపల్ని కూడా నువ్వు పట్టొచ్చు, దానివల్ల నువ్వు మార్కెట్లో అమ్మినప్పుడు నీకు బోల్డన్ని డబ్బులు కూడా రావచ్చు, అలాగే ఇలాంటి పడవలు నువ్వెన్నో కొనవచ్చు, నువ్వు ఒక కోటేశ్వరుడు అవ్వచ్చు నాలాగా అని చెప్పి ఆ పారిశ్రామికవేత్త చెప్పినప్పుడు, మరి ఇవన్నీ చేస్తే నాకేంటి ప్రయోజనం అని అతను అడుగుతాడు. అతను చెప్తాడు కదా, నువ్వు అంతగా కష్టపడి సుఖంగా సంతోషంగా ఉంటావు, తాపీగా నిదానంగా ప్రశాంతంగా నువ్వు జీవించొచ్చు, కూర్చుని తినొచ్చు, నువ్వు కష్టపడి సంపాదిస్తే అని చెప్తాడు. అప్పుడు ఆ జాలరి చెప్తున్నాడు కదా, ఇప్పుడు నేను చేసే పని ఏంటి, నేను కూడా చాలా ప్రశాంతంగానే కూర్చున్నాను అని ఆ జాలరి చెప్తున్నాడు. ఆ మాట విన్న ధనవంతుడు వ్యసనపడ్డాడండి. ఈ లోకంలో సంపాదించుకోవడం కోసం సుఖము పక్కన పెట్టాడు, సంతోషాన్ని పక్కన పెట్టాడు, కుటుంబాన్ని పక్కన పెట్టాడు, రాత్రనక పగలనక కష్టపడుతూనే ఉన్నాడు రేపటి గురించి అండి, ఈ రోజు గురించి కాదు. మనుషుడు ఎలా ఉన్నాడంటే ఈ రోజు కంటే రేపటికి ఎల్లుండికి అవతల అంటే రేపు ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా కష్టపడాలనే ఆలోచనతో మన ప్రాణాన్ని మన శరీరాన్ని కూడా లెక్క చేయకుండా చాలా మంది వ్యయపడుతూ ఉన్నారు. కానీ అది వ్యర్థం అని బైబిల్ గ్రంథం చెప్తుంది. సూర్యుని కింద సమస్తము వ్యర్థమే. మనం ఎంత కష్టపడి ప్రయాసపడినా దేనికోసమండి? పొట్ట నింపుకోవడం కోసమే కదా. మనం ఎంత కష్టపడినా కడుపు నిండా తినలేనప్పుడు, కంటి నిండా నిద్రపోనప్పుడు, తృప్తికరమైన జీవితం లేనప్పుడు, సంతోషకరంగా మనం జీవించినప్పుడు ఎంత కష్టపడితే ఏం ప్రయోజనం? ఆ జాలరి ఆ రోజు తన కష్టపడినంతగా కష్టపడ్డాడు, సంతోషంగా హ్యాపీగా కూర్చుని తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ ఈనాడు అనేక మంది బిజీ బిజీ లైఫ్, సంతోషం ఎక్కడుందండి, సమాధానం ఎక్కడుందండి, నెమ్మది ఎక్కడుందండి, శాంతి ఎక్కడుందండి? కుటుంబంతో గడిపే అవకాశం కూడా లేకుండా నేను సంపాదిస్తున్నానే, సంపాదించాలనే వ్యయంతోనే ఈనాడు మనిషి ఆలోచిస్తున్నాడు. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడండి. ఏమనుకుంటాడు? గొప్ప ధనవంతుడు, నాకేంటి అని తన ప్రాణంతో చెప్తున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, నా జీవితానికి సరిపడగా నేను ఆస్తిని సంపాదించుకుని పెద్ద పెద్ద కొట్లు కట్టించుకుని దాంట్లో ధనాన్ని కూర్చిపెట్టుకుని తన ప్రాణంతో చెప్తున్నాడు, నీకేమీ భయం లేదు, నీకేది దిగులు లేదు, నువ్వు జీవితాంతం తినగలిగిన సంపాదన నేను సంపాదించి పెట్టాను, తినుము, తాగుము, సుఖించుము అని చెప్పి ఎంతో సంతోషవంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఆ రోజు రాత్రి ప్రభు చెప్తున్నాడు, ఓరి ఎర్రివాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణాన్ని తీసేసుకుంటున్నాను. నీ సంపాదన ఏమవుతుంది ఎప్పుడైనా ఆలోచించావా? నా గురించి ఆలోచించావా? నువ్వు చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావా ఆలోచించావా? ఈ లోకంలో జీవించినంత కాలం ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలి అని పోటీ పడుతూనే జీవించావే. మరి నువ్వు చనిపోయిన తర్వాత స్వర్గము అని నమ్ముతారు కదండి. స్వర్గానికి వెళ్ళాలంటే మరి ఈ లోకంలో ఎలా జీవించాలనే విషయాన్ని మర్చిపోయావా? మరి ఈ లోకాన్ని సంపాదించుకున్నవాడు స్వర్గాన్ని సంపాదించుకోలేడండి, నరకాన్ని సంపాదించుకుంటాడు. ఏ వేదాలు చూసినా, ఏ గోత్రాలు చూసినా, జన్మతః కర్మతః మనందరం పాపులమనే గ్రంథాలు చెప్తున్నాయే. కోళ్ల యొక్క గొడ్ల యొక్క రక్తము ఒక పాపము నుంచి విమోచన కలగదని పరిశుద్ధ గ్రంథము అనేక గ్రంథాలు కూడా తెలియజేస్తున్నాయి. మరి మానవుడు ఈ లోకాన్ని సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఎక్కడికి వెళ్తాడో ఆలోచించకుండా ఈనాడు మనుషులు జీవిస్తున్నారు. ఒక్కసారి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఈ లోకంలో కష్టపడినంత వరకు కష్టపడతారు, తర్వాత ఈ లోక యాత్రను ముగించిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్తారు అనేది ఒక్కసారి ఆలోచించండి. మేము ఆలోచించాం, మేము కూడా మీకులాగా అనేక ప్రయత్నాలు చేసిన వాళ్ళమే, అనేక రకాలుగా లోకంలో జీవించిన వాళ్ళమే. ప్రభు వార్త, ప్రభు మాట మమ్మల్ని దర్శించినప్పుడు, ప్రభు ప్రేమ మేము ఆకర్షితులమైనప్పుడు మా జీవితము ఈ లోకంలో ఎంత జీవించినా వ్యర్థమేనని మేము తెలుసుకున్నాము. అంటే పరలోకం చేరాలంటే, పుణ్యలోకం చేరాలంటే, స్వర్గానికి చేరుకోవాలంటే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా మనం అంగీకరించాలని మేము తెలుసుకున్నాము. ఆయన్ని మా సొంత రక్షకుడిగా మేము అంగీకరించాము. మీరు కూడా ఆయన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నామండి. మీరు అనుకోవచ్చు, మేము ఏ పాపము చేయలేదండి, మేము ఏ తప్పులు చేయలేదండి, మా జీవితాలు మేము జీవిస్తున్నాము అని మీరు అనుకోవచ్చండి. అవునండి, మనము ఎక్కడి నుంచి వచ్చాము అని ఆలోచిస్తే పరలోకం నుంచి. మీరు ఏదైతే స్వర్గమని నమ్ముతున్నారో స్వర్గం నుంచి మనం వచ్చాం. మళ్ళీ చనిపోయిన తర్వాత మనం స్వర్గానికే కదా వెళ్ళాలి. మన శరీరము మట్టిలో కలిపేస్తారు. చనిపోయిన తర్వాత ఎక్కువ రోజులు మనం ఉంచుకోరండి. అయ్యో నా భర్తే కదా, నా తమ్ముడే కదా, నా అన్నయ్యే కదా, మా అమ్మాయి కదా, మా చెల్లే కదా అని చెప్పి ఎక్కువ రోజులు మనం ఉంచుకోగలుగుతామా? చనిపోయిన తర్వాత వెంటనే తీసుకెళ్ళి ఆ బాడీని ఏం చేస్తాం? మట్టిలో కలిపేస్తాం. మనం మట్టిలో నుంచి వచ్చాం కాబట్టి మన్నైపోవాలి, మట్టిలో కలిసిపోవాలి. మరి దేవుని దగ్గర నుంచి వచ్చిన మన ఆత్మ మరి దేవుడి దగ్గరికి వెళ్ళొద్దా? నరకంలోకి వెళ్ళిపోతే మరి నరకంలో ఏముంటుందో మనం మా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు తరతరాలు అగ్నిగుండంలో ఏమైపోతాం? కాలిపోతా ఉంటాం. ప్రాణం పోదండి. ఏమవుతాం? మనం చేసిన ప్రతి తప్పిదమునకు, ప్రతి అపరాధమునకు, ప్రతి దోషమునకు ఆ నరకంలో నరకపాత్రులం అయిపోతాము, స్వర్గాన్ని చేరుకోలేము. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన మనందరి పాపముల కోసం ఈ లోకానికి వచ్చి మనందరి పాపం నుండి విమోచించడానికి కలువరి శిలువలో ఆయన రక్తాన్ని కార్చారు. మీరు అనుకోవచ్చు, ఈ లోకంలో ఎవరైనా మన పాపముల కోసం మన కోసం ఆలోచించేవారు ఎవరైనా ఉన్నారా అండి? మన సొంత వారే మన గురించి ఆలోచించరే. మరి మనం పుట్టక ముందు 2004 సంవత్సరాల క్రితమే మనము పిండముగా తల్లి గర్భంలోకి రాకమునిపే మీ గురించి, మా గురించి, అందరి గురించి, లోకంలో ఉన్న వారందరి గురించి దేవుడు ఆలోచించి ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి తన రక్తం ద్వారాగా ప్రతి ఒక్క పాపం నుంచి ప్రతి ఒక్క వ్యక్తిని విమోచించి రక్షించి పరలోకం చేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆ ప్రేమను మేము తెలుసుకున్నాం. మీరు కూడా ప్రేమను తెలుసుకుంటే కనుక మీరు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన గురించి మీకు ఇంకా తెలియాలంటే మేము మా మధ్యకు వచ్చి తెలుసుకోవచ్చు. మా దగ్గర కరపత్రాలు ఉన్నాయి, తీసుకుని మీరు చదవచ్చు. ఇంకా మీకు తెలియాలంటే మీరు మా ఫోన్ నెంబర్ తీసుకోండి, లేదా మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి అక్కడ దైవజనులు ఉంటారు. దైవజనుల ద్వారాగా మీరు కొన్ని విషయాలు తెలుసుకుని ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఈ మాటలను బట్టి దేవుడు ఈ గ్రామ ప్రజలందరినీ కూడా దర్శించి మార్పు మారు మనసును దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నానయ్యా. అవును తండ్రి, నీ మాట బ్రతికించేది, నీ మాట ఆలోచింపచేసేది ఏదో ఏ మాటలు అయితే తండ్రి జీవము కలిగిన నీ మాటలు ఈ స్థలమందు తండ్రి ప్రకటించి ఉన్నామయ్యా నాయన. ఇదిగోండి తండ్రి, ప్రకటింపబడిన ప్రతి మాట ఈ స్థలమందు తండ్రి ఫలించడానికి తండ్రి మీరే సహాయము దయచేయమని తండ్రి చిన్ని ప్రార్థన ఆలకించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.